హాయ్ సార్, మీ పేరు సార్, ఎక్కడ sir?
Arjun sir, Light office Suryapet.
Okay sir. Sir sir Kakinada రాజకీయం ఎలా ఉండబోతుంది సార్?
వైఎస్ఆర్ ఎక్కువ ఉంది,
ఓకే సార్, ఈసారి సునీల్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు కదా, మరి ఈసారి ఎంత మెజార్టీతో గెలుస్తారు సార్?
ఐదు లక్షల మెజార్టీ వస్తుంది.
ఎందుకన్నారు సార్?
ఆయన మంచివాడు, సునీల్ గారు మంచివాడు.
ఓకే, జగన్ పథకాలు
జగన్ పథకాలు పెట్టి సునీల్ గారికి ఐదు లక్షల మెజార్టీ.
ఓకే, ఇక్కడ ఇప్పుడు ఈ ఐదేళ్ళు కాకినాడ అయినా ఏమైనా అభివృద్ధి చెందిందా సార్?
అభివృద్ధి చెందిందండి, అభివృద్ధి చాలా గొప్పగా జరిగిందండి.
సునీల్ గారు ప్రజల అభిప్రాయాలు ఏమైనా తెలుసుకుంటారా సార్? జనాలు బయటకు వచ్చాను తెలుసుకుంటారు.
ఆ తెలుసుకుంటాడండి, మంచి చెడ్డ అన్నీ చేసుకుంటాడు, మంచి అన్నీ చేస్తాడండి.
ఎమ్మెల్యే దారపూరి ఓడిపోతారని అంటున్నారు సార్.
లేదు చంద్రశేఖర్ రెడ్డి గెలుస్తారండి, కన్నబాబు గారు గెలుస్తారండి.
నాకు కన్నబాబు గారు కన్నబాబు గారు
కన్నబాబు గారు మాకి ఇరవై వేలు ముప్పై వేలు ఓటింగ్ మెజార్టీ అండి.
ఇక్కడ టీడీపీకి ఏమైనా బలం ఉందా సార్?
టీడీపీకి ఏం బలం లేదండి.
ఏం లేదా? ఇప్పుడు వైసీపీ మేనిఫెస్టోలో ఉన్న టీడీపీ manifesto.
Jaganmohan Reddy గొప్ప పనులు చేసేయండి, అభివృద్ధి కార్యాలు చేసేయండి.
Okay sir,
ఆయన చేసిన కార్యాలు ఏ సీఎం చేయలేదండి, Kannababu గారు చేసారండి.
okay sir, okay sir.
ఇప్పుడు సునీల్ గారు చేస్తాడండి, మంచి మనిషి అండి.
ఇప్పుడు మూడు పార్టీలు ఒకటే జగన్ గారిని ఓడిద్దామని అనుకుంటున్నారు.
ఓడించలేరు సార్, ఓడించలేరండి.
ఓకే సార్, మళ్ళీ మీకు సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
మరి జగన్మోహన్ రెడ్డి వస్తే మంచిదండి.
నా పేరు కోటేశ్వర్, ఇక్కడ కాకినాడ అండి.
ఓకే, కాకినాడలో ఈసారి రాజకీయం ఎలా ఉండబోతుంది సార్?
చాలా రంజుగా ఉంటుందండి.
ఓకే
అందరూ అనుకున్నట్టు ఆ కూటమి అయితే వచ్చే పరిస్థితి లేదండి.
ఓకే
పర్సన్స్ కూడా సరైన క్యాండిడేట్స్ కాదు.
ఓకే.
వచ్చేది ఇక్కడ కాకినాడలో చంద్రశేఖర్ రెడ్డి గారు మంచి అభివృద్ధి చేశారండి, మాట నిలబెట్టుకున్నారు.
ఈసారి సునీల్ గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు, ఆల్రెడీ రెండు సార్లు ఓడిపోయారు, మరి ఈసారి గెలుస్తారా?
తప్పనిసరిగా గెలుస్తారండి.
ఓకే
మినిమం యాభై వేలు మెజార్టీ పైన ఉంటుంది.
ఓకే
సునీల్ గారిని సునీల్ గారి విజయాన్ని ఈసారి ఎవరు ఆపలేరు.
ఓకే. జగన్ పథకాలు ఎలా ఉన్నాయి సార్?
చాలా బాగుందండి జగన్ గారు పథకాలు అనేది. మన గాంధీ గారు కన్నా కళల్ని దగ్గరగా తీసుకోవటానికి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు.
ఓకే,
దానివల్ల చాలా పరిపాలన చాలా మార్పులు వచ్చింది. ఒకేసారి రాదు కదా మార్పు అనేది. చంద్రబాబు నాయుడు చాలా బెటర్ అండి. బా రెండు వేల పద్నాలుగులో బాబు రావాలి జాబు రావాలని యూత్ని ముంచేసాడు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. ఓకే
నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఇవ్వలేదు.
ఓకే.
అన్ని మోసాలు చేశాడు జగన్ గారు. ఆ దిశగా ఏంటి
చాలా మంది ఏమంటున్నారంటే ప్రజలు, జగన్ ఉన్నప్పుడు కరెంటు బిల్లులు, చంద్రబాబు ఉన్నప్పుడు కరెంటు బిల్లు తక్కువ వచ్చేది, ఇప్పుడు జగన్ వచ్చాక కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది.
ఏం బిల్ అండి కరెంటు బిల్లు? అప్పుడు హైదరాబాద్లో ఇది అంటే హైదరాబాద్ సెక్రటరీ దగ్గర మామూలుగా ఆల్రెడీ కరెంట్ కోసం అడిగితే చంపేసి కాల్చేసాడు. సిపిఐ వాళ్ళు అందరూ చచ్చిపోయారు కదా. బాబు చేసిన మామూలు చిన్న పనులు చేశాడండి. ఎన్ని గుర్తున్నాయి గుర్తులేని వాళ్ళు అంటారు అన్నమాట అండి.
మళ్ళీ ముద్రగడ పవన్ కళ్యాణ్ ఓడించకపోతే నా పేరు మార్చుకుంటా అని అన్నారు.
అంత సీన్ లేదండి మనోడికైతే, అసలు ఆ ఆలోచన అవసరం ఉండదు.
ఓకే, పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలుస్తాడా గెలవడా?
వంగ గీత గారు బంపర్ మెజార్టీ ముప్పై వేలు పైన వస్తుంది మెజార్టీ.
ఓకే
ఆవిడనైతే ఆవిడ ఆవిడ విజయాన్ని కూడా ఎవరు ఆపలేరు. అసలు పవన్ కళ్యాణ్కి వంగగీత గారికి సంబంధం ఉండదు.
ఓకే.
ఆవిడ క్వాలిఫికేషన్ కానీ ఆవిడ వ్యక్తిత్వం కానీ, ఆవిడ ఆల్రెడీ పిఠాపురం ఎమ్మెల్యే చేశారు, ప్రజెంట్ ఎంపీ, పార్లమెంట్లో మంచి వాగ్దాటి మన కాకినాడ సమస్యలు పార్లమెంట్ సమస్యలన్నీ తీసుకొచ్చి మాట్లాడారు. ఆవిడకి అసలు ఈయనకి ఎక్కడ పవన్ కళ్యాణ్కి ఎక్కడ సంబంధం అండి బాబు? ఓన్లీ సినిమా యాక్టర్ అంతే కదా.
కన్నబాబు గారు
ఆ క్వాలిఫికేషన్ ముందు పనిచేయదు మనవాడు.
దేనికి పనిచేయడు. ఆవిడ వ్యక్తిత్వం ఎంతో గొప్పది. అదండి.
కన్నబాబు గారు ఎలా ఉంది సార్ ఇక్కడ ఎమ్మెల్యే మరి?
కన్నబాబు గారు కూడా మంచివాడు అన్నాడు, గెలుస్తాడు.
సునీల్ గారు ప్రజల అభిప్రాయాలు ఏమైనా తెలుసుకుంటాడా?
కొంచెం అతను అంటే రెండు సార్లు దరిదాపులకు వచ్చి పోయింది.
ఓకే
ఈసారి అయితే సునీల్ గారు గ్యారంటీ. సునీల్ గారిని చెప్తున్నాను కదా, ఎందుకంటే సింపతి మీద గెలిచేస్తాడు.
ఓకే.
అవతల పర్సన్ ఎవరో కూడా తెలవదండి, ఇప్పుడు వరకు ఆ కార్యకర్తలు తెలవదండి.